ఈరోజు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో నలుగురు మిలిషియా మెంబర్స్ సరెండర్ చేస్తూ ఉన్నారు ఆల్ ఆఫ్ దెమ్ బిలాంగ్ టు గాలికొండ తలం అండ్ దే ఆర్ ఫ్రమ్ బోధురాల పంచాయతీ ఆఫ్ కొయ్యూ మండల్ కమ్స్ అండర్ మంప పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఇందులో ఫస్ట్ తంబేలు సైరామ్ ఏకే దొంబు అతనే మిలి మిలిషియా గారు పనిచేశారు బిలాంగ్స్ టు నల్లబెల్లి విలేజ్ ఆఫ్ బుధురాల పంచాయతీ నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే పార్టీ జాయిన్ చేశారు యాజ్ అ మిలిషియా మెంబర్ అండ్ మిలిషియా కమాండర్ అతని లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లోనే యాక్టివ్గానే పని చేసి ఈ మావోయిస్ట్కి సపోర్ట్ ఇచ్చేసారు లైక్ షోయింగ్ ద ఇంటీరియర్ రూట్స్ దళం ఈ రాషన్ ప్రొవైడ్ చేయడం సపోర్ట్ చేయడం పోలీస్ మూవ్మెంట్ చెప్పడం కింద మావోయిస్ట్ పార్టీ ఆ విధంగా అన్ని ఆఫెన్సెస్లోనే ఇన్వాల్వ్ అయ్యారు ఈ వాజ్ ఇన్వాల్డ్ ఇన్ టోటల్ ఆఫ్ సెవెన్ మావోయిస్ట్ కేసెస్ ఒక కేసెస్ అతను ఒక పెండింగ్ ఉన్నాయి ముఖ్యంగా టూ థౌజండ్ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీలో ఈ బోదరాల పంచాయతీ నల్లబిల్లి విలేజ్లో ఒక ప్రజా కోర్టు పెట్టడం జరిగింది మావోయిస్ట్ ఆపరేషన్ చేశారు సెకండ్ వంతలా కిరణ్ ఏకే శ్రోమణి అతనే మిలిషియా మెంబర్గానే పనిచేశారు అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మిలిషియా మెంబర్ మెంబర్గానే పనిచేసుకున్నాను ఈ బిలాంగ్స్ టు అన్నవరం విలేజ్ ఆఫ్ బుతురాల పంచాయతీ అగేన్ ద కొయ్యూరు మండల్ అండ్ ఈజ్ అక్యూజ్డ్ ఇన్ సిక్స్టీన్ మావిల్స్ కేసెస్ అతని కూడా మనకి ఒక ప్రజాకోట కన్నవరం విలేజ్లోనే జరిగింది అప్పుడు పార్టిసిపేట్ చేసుకున్నారు అండ్ నెక్స్ట్ ప్యాంఫ్లెట్స్ కేసెస్ అండ్ పబ్లిక్కి మోటివేట్ చేయడం టు జాయిన్ ద మావూల్స్ పార్టీ ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ కన్నవరం గరిమండ ఈ పాకెట్లోనే ఫ్యాక్టరీగానే పనిచేస్తున్నారు థర్డ్ పర్సన్ ఈ తంబేలు రమేష్ అతని కూడా మిలిషియా మెంబర్ ఈ అగైన్ బిలాంగ్స్ టు అన్నవరం విలేజ్ బోధనాల పంచాయతీ అతనే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి యాక్టివ్గానే ఉన్నారు అండ్ అతని పైన ట్వెల్వ్ ఉపా కేసెస్ మా ఊర్స్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి ఈ లాస్ట్ పర్సన్ సిరు కొర్రా బాబురావు అని కూడా మిలిషియా మెంబర్ టూ థౌజండ్ టెన్ నుంచి యాక్టివ్ ఉన్నారు ప్రస్తుతానికి తొమ్మలోవ బోధనాల పంచాయతీలోనే ఉంటున్నారు అండ్ హీ ఆల్సో పార్టిసిపేటెడ్ ఇన్ టూ థౌజండ్ టెన్ బ్లాస్టింగ్ ఆఫ్ కాఫీ ప్లాంట్ ఇన్ కొయ్యూరు మండలం అండ్ టూ థౌజండ్ టెన్లోనే ప్యాంఫ్లెట్స్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు సో ఈ నలుగురికి బయట రావడానికి ముఖ్యంగా కారణం ఏమంటే దే ఆర్ డిల్యూ డిసల్యూషన్ విత్ ద మావోయిస్ట్ పార్టీ గాలికొండ ఏరియా కమిటీలో నేను ఈ మావోయిస్ట్ లీడర్షిప్ కూడా లేదు అండ్ దే ఆర్ సీన్ కంటిన్యూస్గానే మన ఏఓబి ఏరియాలో ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఏరియాలో కంటిన్యూస్గానే సరెండర్స్ జరుగుతూ ఉన్నాయి అండ్ దే ఆర్ లీడింగ్ అ మోర్ పీస్ఫుల్ లైఫ్ ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు అది అన్నీ చూసి వాళ్ళు పోలీస్ దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేసుకుంటున్నారు ఫర్ దిస్ ఎఫర్ట్స్ అండ్ రీచింగ్ అవుట్ టు ఆల్ దీస్ పర్సన్స్ ఐఎమ్ థ్యాంక్ఫుల్ అండ్ అప్రిషియేట్ ద వర్క్స్ డన్ బై అడిషనల్ ఎస్పీ చింతపల్లి కిషోర్ కోమి ఐపీఎస్ గారు सीआई सी कोना गार्ड एस मंप लोकेशु फॉर दे एक्सलेंट वर्क डन इन एफेक्टिंग दीज फोर् सरेंडर्स फ्रॉम गालीको थैंक यूर के प्रताप सिंह किशोर आईपीएस एस एस चिंता